హాయ్ అండి అందరికీ, welcome back to my channel Vijayalakshmi Allu. ఇదైతే దివాళీ బ్లాగ్ అండి. ఈ బ్లాగ్లో మేము దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాం. మా పాప పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ దివాళీ మాకు, అందుకే ఈ దివాళీ మాకు చాలా స్పెషల్. ఫస్ట్ మా పాపకి స్నానం చేసి రెడీ చేసేసి తర్వాత నేను కూడా రెడీ అయిపోయి దీపం పెట్టేశాను ఇంట్లో. మా తమ్ముడేమో క్రాకర్స్ అన్ని అరేంజ్ చేసుకుంటున్నాడు. ఏం ఇంకో పక్క మా అమ్మ మా నాన్నేమో ఆముదం కర్రలకి ఆయిల్ పూసి క్లాత్ కడుతున్నారు అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ మా పాప ఏమో ఫుల్ ఏడుస్తుందని నేను ఎత్తుకున్నా. అప్పుడు గులాబ్ జామున్ చేస్తున్నాను, ఎత్తుకొని అలా చేశాను అనమాట. అప్పుడు ఇంట్లో ఎవ్వరు లేరనమాట, అందుకే చాలా ఏడ్చేసింది. మా అమ్మ ఏమో బయటికి వెళ్ళింది, మా డాడీ ఏమో పైన ఉన్నారు, మా తమ్ముడేమో ప్రాక్టీస్కి వెళ్ళాడు. ఇంకా దాని చుట్టూ ఎవరు కనపడిపోయేసరికి ఫుల్ ఏడుస్తుంది అనమాట. ఇంకా నేనే ఎత్తుకొని ఏదో అలా చేశాను. తర్వాత మా అమ్మ వచ్చేసింది, మా అమ్మకి ఇచ్చేసాను. అప్పుడేమో బయట కొంచెం వర్షం పడుతుంది, ఎలా సెలబ్రేట్ చేసుకుంటామా ఏంటో అనుకున్నాను, కానీ లైట్గా పడి ఆగిపోయింది అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా ప్రాక్టీస్ నుంచి వచ్చేసాడు. ప్రాక్టీస్ అంటే ప్రాక్టీస్ కాదు, వాళ్ళు కూడా అక్కడ దివాళీ సెలబ్రేట్ చేసుకున్నారు. కబడ్డీ అని రాసి దీపాలు వెలిగించారనమాట వాళ్ళ గ్రౌండ్లో. ఇక్కడ మా పాప అయితే సౌండ్స్కి భయపడుతుందేమో నేను ఎంత టెన్షన్ పడ్డానో, అది మాత్రం ఇంత కూడా భయపడలే. ఇంకా చూడండి వీడియోలో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మేడ మీదకి తీసుకెళ్తే ఇంత కూడా భయపడలే అది.
మా దివాళీ సామాగ్రి, మా తమ్ముడు. బాయ్.
ఫస్ట్ అయితే మేడ మీదకి వెళ్ళిపోయి దివిటీలు వెలిగించేద్దామని చూస్తున్నాము. మా పాపని తీసుకుని వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని టెన్షన్లో తీసుకుని వెళ్ళాము, ఉంటుందో భయపడుతుందేమో అని. కానీ మేము భయపడుతున్నాం, కానీ తను మాత్రం అస్సలు భయపడలేదు. బాగానే ఉంది, అన్ని బాంబుల సౌండ్లు కూడా అది ఎక్కడ భయపడలే, బాగానే ఉంది. ఆ అగ్గిని అలానే చూస్తుంది భయపడకుండా. అది ఏదో తినేది అనుకుంటుందో ఏమో, అది పట్టుకొని నోట్లో పెట్టుకోవడానికి కూడా ట్రై చేస్తుంది. ఏదో ఒక వీడియోలో ఉంటుంది, అది నేను ఇందులో యాడ్ చేస్తాను చూడండి. చూడండి తదేకంగా ఎలా చూస్తుందో అగ్గిని. అది ఎక్కడ భయపడుతుందేమో అని మా తమ్ముడు పెద్ద పెద్ద బాంబులు కొనుక్కోకుండా చిన్న చిన్నవి అగ్గిపేటలు, కాకర పువ్వొత్తులు అలాంటివి కొనుక్కున్నాడు. కానీ మా పాప మాత్రం ఎంజాయ్ చేస్తుంది ఆ బాంబుల సౌండ్ని, ఆ దివాళీని మాత్రం. చూడండి ఎలా పట్టుకుందో, అది నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేసేస్తుంది అనమాట. నాకు భయం వేస్తుంది ఎక్కడ సడన్గా ఒకేసారి తీసేసి మొహానికి కొట్టేసుకుంటుందో అని. అమ్మకి నేను చెప్తున్నాను, అమ్మ అమ్మ చూసుకో జాగ్రత్త జాగ్రత్త అని. ఇక్కడ ముగ్గురు ఉన్నారు, అయినా కూడా నా టెన్షన్ నాదే అనమాట. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఈ దివాళీ మాత్రం నాకు చాలా స్పెషల్. ఎందుకంటే మా పాపతో సెలబ్రేట్ చేసుకున్నా. నాకు ఏ దివాళీ ఇంత స్పెషల్గా అనిపించలే. స్టార్టింగ్లో నాకు కూడా బాంబులు అంటే చాలా భయం, దివాళీ అంటేనే భయం, అసలు ఇంట్లోంచి బయటకు వచ్చేదాన్నే కాదు. మా పాప కూడా నాలానే ఉంటుందేమో అని భయపడ్డాను, కానీ మా పాప మాత్రం చాలా స్ట్రాంగ్. నాకు బాగా అర్థమైపోయింది దివాళీకి.
ఇక్కడ చూడండి ఎంత బాగా పట్టుకుంటుందో హ్యాండ్తో మా పాప. Comparing to last year, year మాత్రం తక్కువ బాంబులు పేల్చారు. లాస్ట్ ఇయర్ మాత్రం కొంచెం ఎక్కువగానే పేల్చారు. అందుకనే అనుకుంటా మా పాప ఎక్కువగా భయపడలేదు. చుట్టుపక్కల బాంబులు పేలుతుంటే మా పాప భయపడుతుందేమో అని మేము టెన్షన్ పడ్డాం, కానీ మా పాప మాత్రం చాలా ఎగ్జైటింగ్గా చూస్తుంది చుట్టూ. మా దివాళీ అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మీరు ఎలా చేసుకున్నారో ఏంటో అనేది నాకు కామెంట్లో చెప్పండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
తిప్పి తిప్పి దీపారామాసు ఆకాశంలో ఎదురు వెళ్ళాడు తోపాకక్క అనుకో.
Control, cool cool. చూడు చూడు,
చూడు ఎలాగుంటుందో.
భయం లేదు దీనికి. ఇక్కడ
దాని దగ్గరికి వెళ్ళినా అమ్మ దగ్గరికి, అటు వెళ్ళి ఇంకా.
నాన్న నువ్వు చెయ్యి నాన్న, చెయ్యి కనబడదు చూడ.
దాన్ని చెయ్యదు, దాన్ని చెయ్యి, దాన్ని చెయ్యి చూడు, అది ఎలాగుంటుందో చూడు, చూడు అది ఎలా తిప్పుతుందో.
దియా ఏయ్! ఇంకా.
ఫస్ట్ అసలు మా పాపని మేడ మీదకి ఎందుకు తీసుకెళ్దాం, ఎందుకులే రిస్క్ చేయడం అని అనుకున్నాను. కానీ వర్షం పడింది కదా, వర్షం పడుతుంది కదా, అప్పటికి లైట్గా చిన్న చిన్న చినుకులు, ఎవరు అంతగా కాల్చరేమో అని చెప్పి తీసుకొని వెళ్ళాము. కానీ అప్పటికి బాంబులు అయితే బాగానే కాలుస్తున్నారు, కానీ మా పాప అంతగా భయపడలేదు, దానికి మెచ్చుకోవాలి. చిన్నపిల్ల కదా, ఏమి ఏం తెలీదు, ఏం చూసినా సరే వాళ్ళు తినడానికి అని అట్రాక్ట్ అవుతారు. కానీ సౌండ్స్కైనా భయపడుతుందేమో అనుకున్నాను, కానీ భయపడలే. నా అంత వీక్ అయితే కాదు మా పాప. ఈ రోజుకైతే ఇంతే గైస్, ఇదే మా దివాళీ వ్లాగ్. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్.